హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ ప్రకటన అండి. సో కూటమి ప్రభుత్వంతో ఉద్యోగులకు మంచి కొత్త పీఆర్సీ ఐఆర్ పైన సంచలనం. పూర్తి సమాచారాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. మాజీ సలహాదారు చంద్రశేఖర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు సరికావు అంటూ ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు కేవీ శివారెడ్డి తెలిపారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ పురుషోత్తమ నాయుడు గారైతే ఈ మేరకు ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల అంశాలపై గత ప్రభుత్వం సలహాదారు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి వ్యాఖ్యలు అభ్యంతరకరమని, సత్య సత్య దూరమని ఏపీ ఎన్జిఓ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు కేవీ శివారెడ్డి, ప్రధాన కార్యదర్శి సిహెచ్ పురుషోత్తమ నాయుడు తెలిపారు. విజయవాడలోని గాంధీనగర్లోని ఎన్జిఓ హోంలో హోమ్ హోమియో హోంలో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. నిజానికి గత ప్రభుత్వ పాలన ఉద్యోగులకు చీకటి రోజులు అని, ఉద్యోగులకున్న సర్వ హక్కులను, ప్రయోజనాలను హరించి వేసిందని, ఉద్యమాలకు ఉపక్రమించిన ఉద్యోగ సంఘాల నాయకులపైన అయితే ఉద్యోగులపై నాలుగు వేల కేసులు పెట్టిన ప్రభుత్వం ఇంకొకటి వేరే ప్రభుత్వం ఇలాంటిది లేదన్నారు. ఈ కేసులన్నీ పరిశీలించి ఎత్తివేస్తామని ప్రభుత్వం ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో ప్రకటించడాన్ని హర్షణీయం వ్యక్తం చేశారు. దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము లేని విధంగా పదకొండవ పీఆర్సీని రివర్స్ పీఆర్సీగా చేసిన ఘనత గత ప్రభుత్వానికి చెందింది అన్నారు. ప్రభుత్వ జీతం మీద ఉద్యోగుల సంక్షేమం సలహాదారు కనీసం ఒక్క విషయంలోనైనా కూడా మంచి సలహా ఇచ్చి ఆచరింపజేసి ఉంటే ఉద్యోగులకు మంచి జరిగేది కదా అని ప్రశ్నించారు. ఏపీ ఎన్జిఓ జీవో సంఘం ఉద్యోగుల ప్రయోజనాల దృష్టిలో ఉంచుకొని నిరంతరం పనిచేస్తుందని తెలిపారు. కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఒకటో తారీఖున జీతాలు, పెన్షన్లు చెల్లించటం, జీపీఎస్ గెజిట్ ప్రకటనపై ఉద్యోగులకు ఉద్యోగులకు ఉన్న నాలుగు వేల కేసులను ఎత్తివేస్తానని ప్రకటించడం, అలాగే అధికారులతో ఉద్యోగులతో గౌరవంగా మెలగాలని మంత్రులకు, కలెక్టర్లకు ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించడం వంటి చర్యలు ఈ ప్రభుత్వంపై ఉద్యోగులలో నమ్మకాన్ని పెంచాలని, అలాగే ఏపీ ఎన్జిఓ సంఘం కూడా కూటమి ప్రభుత్వానికి నిర్మాణాత్మక సహకారాన్ని అందించి ఉద్యోగుల డిమాండ్లు అన్నీ కూడా పరిష్కారానికి కృషి చేస్తుందన్నారు. ఇకపోతే ఇంటీరియం రిలీఫ్ ఐఆర్ ప్రకటించడము, వేతన సవరణ కమిటీ నియమించడము, అరవై రెండు సంవత్సరాలకే పదవీ విరమణ అందరికీ వర్తింపచేయడం వంటి అంశాలను చీఫ్ సెక్రటరీ దృష్టికి తీసుకెళ్ళి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. ఒకటో తారీఖునే సామాజిక పెన్షన్లు ఎటువంటి ఇబ్బంది లేకుండా అందించిన అధికారులు, ఉద్యోగులకి కూడా అభినందనలు తెలియజేశారండి. సో మొత్తానికి ఈ విధంగా అయితే ఉద్యోగులు ఏదైతే గత ప్రభుత్వంలో అనుభవి ఫేస్ చేశారో ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎట్టకేలకు తీరుస్తుందని అయితే ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు.